ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మరి మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ కిల్లర్ క్యాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజ్ గల కిల్లర్ ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి కదా. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తే నేరుగా మనం మన మాటలు అయితే మనం తెలుసుకుందాము. చెప్పనా? అదే అదే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. కపటి నాగలాపురం మాధోని మీవేనా? ఏం చెప్తున్నా కాటి రేటు? 1.60. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,60,000, 1,60,000 చెప్తున్నా. మరి పళ్ళు అన్నీ అయినాయా మలుపులా? అన్నీ అయిపోయినాయా? ఎక్కడ మీ ఊరు? పందర్లపల్లె మండల్, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా. మరి రైతుల వ్యాపారమేనా మీరు? వ్యాపారమేనా? మరి గెలం కట్టిండ్రా? అన్నీ పోతాయి. ఏమైనా గిరికి బండ్లు వేసిండ్రా? అది ఫ్రెండ్స్ మరి చూశారు కదా, సేద్యం పండ్లు కానీ గిరక పండ్లు కానీ మరి సేద్యం పండ్లు చూసినాకే వీటి పనితనం చూసినాకే డబ్బులు చెల్లించమన్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మీ పేరున? మద్దిలేటి. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. అదేనా ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాము. మరి బిగ్ సైజ్ కిల్లర్ క్యాటిల్స్ ఇలా ఈ వారంకి ఇవే నెంబర్ 1 అని చెప్పుకోవచ్చు ఆదివారం సంతకి. వెనుక పక్కలు చూస్తున్నారు, మరి ఈ విధంగా ఉన్నాయి కదా. మీ నెంబర్ చెప్పిన?
9100 1916 29.
9100 1916 లాస్ట్ 29. ఏం బెదిరించేది ఏం లేదు కదా
ఏం లేదన్నా.
ఫ్రెండ్స్? మరి మంచి దేవుడు వలె ఉంది ఇది, కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.